Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero, nine four nine four seven four seven five nine two.
ఇందులో మాకు తెలిసి ఎవరి శక్తి సామర్థ్యాలు ఎవరి అనేది వారందరినీ దృష్టిలో పెట్టుకొని, ముఖ్యంగా శ్రావణి గారిని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా వారికి సముచితమైన స్థానం ఇస్తాం. అట్లాగే జిల్లా పార్టీలో, స్టేట్ పార్టీలో కూడా కార్యవర్గంలో త్వరలో మార్పులు చేర్పులు రాబోతున్నాయి. బహుశా పార్టీ కూడా దానికి కసరత్తు చేస్తూ ఉంది అన్ని చోట్ల. మరి ఆ సమీకరణను బట్టి కొంతమందికి అవకాశం ఉన్న వాళ్ళకి మా నియోజకవర్గంలో జిల్లాల పదవులు లేదంటే రాష్ట్ర స్థాయిలో పదవులు ఇవ్వడానికి కూడా రికమెండ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఉగ్రవాదం సార్.